చిత్తూరు జిల్లా కుప్పంలో ప్రసిద్ధిగాంచిన తిరుపతి గంగమ్మ దేవస్థానానికి సంబంధించి పాతపేటలో పెద్ద బావి వద్ద ఉన్న భూమిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే రోడ్డు కొరకు భూమిని చదును చేయడం జరిగింది. విషయం తెలుసుకున్న ఆలయ చైర్మన్ మంజునాథ్, కమిటీ సభ్యులు, పూజారుల బృందం మరియు కుప్పం హిందూ ధర్మం పరిరక్షణ సభ్యులు స్థలం వద్ద చేరుకోవడం జరిగింది. అనంతరం జే జేసీబీ ద్వారా రోడ్డు కొరకు చదును చేసిన దేవస్థానం భూమికి అడ్డుగా మట్టిని వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మంజునాథ్ మాట్లాడుతూ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవస్థానానికి సంబంధించిన భూమిని ఎవరైనా చదును చేయడం గానీ చేయించడం గానీ జరిగితే ఊరుకోమని, వారిపై కేసులు పెట్టడం జరుగుతుందని తెలిపారు.
వాళ్ళు కాకపోతే అది కొట్టి ట్యాంక్ అంతా కొట్టి రోడ్ చేయించారు కదా ఆ పక్క మీకు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఇటు గుడి దగ్గర ఎత్తుకొని అవుతుంది. మూసేపై వద్దు, మొత్తం మూసే. వాళ్ళు ఎట్లా అట్లా పోకుంటారు వాళ్ళు.
వద్దు వద్దు, మొత్తం మొత్తం మూసేయండి. ఊరు జాగ్రత్త, మొత్తం నీట్ మూసే కాదు, అది మొత్తం ఇచ్చామన్నా మొత్తం.
అదే చెప్తాను, వీడిచేస్తాము.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను మొత్తం నీట్ చేస్తా పడైపోతుంది.
నేను ఇబ్బంది పెట్టేది మొత్తం వీడిచేసి రావేస్తాము.
మన ముందు ముందర ముందర ఫ్రెష్ పెట్టి పెట్టేస్తాం.
మొత్తం వేరే ఎవరైనా రూమ్ కడితే బాగుండలేదు.
నేను చెప్పేది వాళ్ళు కార్లు పెట్టేకి పడైపోతే
కొంచెం పిన్నాడి మామ.
ఇదైతే గంగమ్మ
దానికి సంబంధించి ఏ గుడికి లేదు, యా గుడికి లేదు, యా గుడికి లేదు స్వామి.
ఏమన్నా తిరిగి ఏం జాగా ఇది,
ఒక గుడి జాగానే ఇది.
జాగా కట్టేది ఒక్కడే కూడా
యా గుడి కట్టేది, గుడి ఒకటే కట్టేది ఈడ. యా గుడి కట్టేది.
సంబంధించిందే ఇది. అల్పులి శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయం సంబంధించిన పెద్దబావి పక్కన ఉన్న భూమి కూడా దేవాలయం సంబంధించింది. అది కొంతమంది రోడ్డు వేయాలనేసి ఉద్దేశంతో కొంతమంది రోడ్డుకి రెడీ చేసినారు. కానీ మేమంతా కమిటీ మెంబర్స్, ఊరి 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 ప్రజలు అంతా కలిసి ఈ కార్యక్రమం నిలపడం నిలపడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఇంచి కూడా దేవాలయం సంబంధించింది కాబట్టి ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఎప్పటికీ దేవాలయం సంబంధించింది. ఇది డెవలప్మెంట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ ఈ స్థలము శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం సంబంధించింది కాబట్టి ఎవరన్నా వేరే ఉద్దేశంతో ఉంటే విరమించుకోవాలని నేను కోరుచున్నాను. కావాల్సిన మళ్ళీ రోడ్డు వేయాలా, మాకు దారి కావాలనేసి ఎవరన్నా మళ్ళీ కావాల్సిన వచ్చినారంటే మేము దానికి తగినట్లు చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది అని మేము ఇప్పుడు తెలియజేస్తున్నాము.
మీరు ఏ ఈ పక్క కార్లు గీర్లు ముందు పెట్టుకొని పెట్టుకుని కావాలని చూపిస్తా ఉన్నారు వాళ్ళు. అది లేకుండా పోతే నేను చెప్తా ఉండేది.